హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చే vinayakachavitiకి vinayakudiki ఉండ్రాళ్ళు, తర్వాత ఉండ్రాళ్ళతో పాయసం, కుడుములు, హారది. మేము హారది అంటాం, హారది. ఇప్పుడు హారది ఎలా చేయాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం. వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేస్తూ ఉండండి. పాల తాలికలు విరిగిపోకుండా రావాలంటే ఒక చిన్న టిప్ చెప్తాను. ముందుగా ఒక కప్పుతో బియ్యం పిండి తీసుకోవాలి. తర్వాత ఒక 3 స్పూన్లు లేకపోతే 2 స్పూన్లైనా సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని వేయించుకుని పౌడర్ చేసుకోవాలి. ఇలా వేయించుకున్నాక చల్లారబెట్టి మనం మిక్సీ పట్టుకుందాం పౌడర్ లాగా. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కదా, 2 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఒక చిటికెడు సాల్టు, చిన్న బెల్లం ముక్క. ఇప్పుడు మనం బియ్యం పిండి కప్పు తీసుకున్నాం కదా, ఒక్క 2 స్పూన్లు నాకు వేయించిన తర్వాత సగ్గుబియ్యం జల్లించుకుంటే ఇంత పిండి వచ్చింది. ఈ పిండిని ఇందులో కలిపేసుకుందాం. ఇలా నీళ్లు తెరలేక మనం పిండి ఇందులో వేసేసుకుందాం. ఇలాగా ముద్ద కట్టాక మనం ఒక్క 2 నిమిషాలు సిమ్లో పెట్టి మంట మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయాక పిండి చల్లారి పెట్టుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకుని మనం తాలికలు చేసుకుందాం. టిప్ అంటే ఏంటో చూసారు కదా, సగ్గుబియ్యం పౌడర్ వేయడం వల్ల మనకి తాలికలు విరగకుండా వస్తాయి. ఇలాగా ముద్ద కట్టుకుని ఒక చోట పెట్టుకుని మనం చిన్న చిన్న తాలికల్లాగా సన్నగా చేసుకోవాలి. లేకపోతే మీకు జంతికలు గొట్టంలోని నేను ఎలా చెప్తున్నానంటే కొత్తగా పెళ్ళైన పిల్లలకి తెలియదు కదా, అందుకని చెప్తున్నాను. సన్నగా తాలికలు చేసుకోవాలి. చెక్కపేట మీద కొంచెం పిండి వేసుకోండి. పిండి వేసుకుని దాన్ని ఇలాగా సన్నగా చేసుకోండి. లేకపోతే జంతికల గొట్టంలో వేసి 3 కన్నాలు ఉన్న దాంట్లో వేస్తే సన్నగా వస్తాయి. చూసారు కదా, ఇలాగా ఇలా చేసుకుంటే ఈ పొడవు చేసుకుంటే సరిపోద్ది. అన్నీ చేసి చూపిస్తాను.
చూసారు కదా, ఇలాగ విరగకుండా వస్తాయి. తర్వాత నేను చిన్న చిన్ని రౌండ్గా చిన్ని ఉండ్రాళ్ళు చేశాను. ఇప్పుడు బెల్లం పాకం పెట్టుకుందాం. కప్పు బియ్యం పిండికి కప్పున్నర బెల్లం సరిపోద్ది. ఒక కప్పు నీళ్లు వేసుకుని పాకం కరిగిద్దాం. ఇది ఎటువంటి పాకం అవసరం లేదు. ఈ బెల్లం కరిగాక వడకట్టుకుని పక్క పెట్టుకుందాం. ఇప్పుడు ఒక అర లీటర్ పాలు మరగబెట్టుకుందాం. ఒక 2 స్పూన్లు బియ్యం పిండి మనం ఇలా నీళ్ళలో కలుపుకుని వేసుకుంటే పాల తాలికలు అయితే గుజ్జుగా ఉంటుంది. మనకి గుజ్జుగా రావడానికి ఇలా 2 స్పూన్లు కలిపి వేసేదమ్మా. ఇలా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు పాలు పొంగినాయి కదా, ఒక్క 2 స్పూన్లు సగ్గుబియ్యం నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేయాలి. ఇప్పుడు తాలికలన్నీ చేసుకున్న తాలికలు ఉండ్రాళ్ళు వేసుకోవాలి. అలా వేసాకనే మనం కదపకూడదు, గరిటె పెట్టి. అలాగ ఒక 2 నిమిషాలు పాలల్లో ఉడికితే టేస్ట్ బాగుంటుంది. ఇందులో 4 యాలకులు కచ్చబచ్చగా దంచుకుని వేసుకుంటే బాగుంటుంది పౌడర్ కంటే. ఇప్పుడు కోరుకున్న ఫ్రెష్ చెక్క కోరుకోవాలి, కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు పాల తాలికని గరిటె పెట్టకుండా ఇలా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మనం కలుపుకున్న బియ్యం పిండి ఇందులో వేసుకుందాం. ఇప్పుడు బియ్యం పిండి మిశ్రమం వేసాం కదా, దానితోటి ఒక్కసారి ఇలాగా తిప్పుకుంటే మనకు అడుగట్టకుండా ఉంటుంది. కొత్త కొత్తలు ఆడాక కట్టేయాలి. ఒక స్పూను నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ వేయించుకుందాం. ఇది ఇలాగా సన్నగా కట్ చేసుకుంటే కొబ్బరి మనం హారి తింటూ ఉంటే బాగుంటుంది. <laughs> భగవంతుడికి నైవేద్యం పెట్టాక స్వామికి మనమే కదా తినేది ఆ ప్రసాదం. తర్వాత జీడిపప్పు బాదం పప్పు కూడా వేసుకుని వేయించుకుందాం.
ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వడకట్టిన బెల్లం పాకం అంతా వేసేసుకుందాం. ఇలా ఒకసారి తిప్పి ఇప్పుడు గరిటె పెట్టి చూద్దాం. చూసారా, తాలికలు అయితే అలా వచ్చినాయి, చాలా బాగుంది. తాలికలు అయితే విరగకుండా వస్తాయి, కొంచెం గట్టిగా ఉంటాయి. ఇలాగ మనం ఈ టిప్ తోటి వేసుకుంటే, సగ్గుబియ్యం ఇలాగ వేసుకుంటే 2 స్పూన్లు కొంచెం విరగకుండా అలా వస్తాయి. వినాయకుడికి ఆరతి రెడీ అయిపోయింది. మేమైతే ఇలాగే చేసుకుంటాం. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. టిప్పు పాటించండి నేను చెప్పింది. విరిగిపోకుండా వస్తాయి తాలికలు అయితే. తాలికలు చూసారా ఎలా విరిగిపోకుండా వచ్చింది. ఇలా గుజ్జుగా వస్తుంది, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, చాలా బాగుంది ఆరిది అయితే. Thank you for watching. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్. ఇప్పుడు ప్రసాదం తీసుకుందాం, ఎలా ఉందో చూస్తాను. సూపర్గా వచ్చింది.